హలో అండి అందరికీ. నిన్న పండు బర్త్డే అనమాట. నిన్న ఈవినింగ్ కేక్ కట్ చేయించాము ఇంట్లోని. పెద్దగా సెలబ్రేషన్స్ ఏం చేసుకోలేదండి, కేక్ కట్ చేసాము అంతే. ఇంకా వెనకాల డెకరేషన్ కూడా అలా ఏం చేయలేదన్నమాట. సో ఎందుకు చేయలేదంటే అప్పుడెప్పుడో ఉన్నాయిలే కానీ అవి పాతవి అయిపోయినాయి. ఇంకా కొత్తవి కొనటానికి మన దగ్గర బడ్జెట్ లేదంతా, ఉన్న దాంట్లోనే బర్త్డే అయితే చేసేసాము. ఇంక ఇక్కడైతే పండు కేక్ కట్ చేసి వాళ్ళ తమ్ముడికి పెడుతుంది. వాళ్ళిద్దరు తినిపించుకున్నారనమాట. డ్రెస్ అయితే తీసుకున్నానండి, థౌజండ్ రూపీస్ అయింది. కేక్ కట్ చేసాను అనమాట. చాలామంది విషెస్ చెప్పారు వాట్సాప్లోని, ఇన్స్టాగ్రామ్లోని. వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఇక్కడ నేను కూడా పెట్టాను అనమాట, కేక్ బాగుందని చెప్తున్నాను. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళ తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడనమాట. చిన్న గిఫ్ట్ అండి. గిఫ్ట్ ఏదైనా కానీ ప్రేమతో ఇస్తే చాలు, అది చిన్నదైనా పెద్దదైనా ఆ హ్యాపీనెస్సే వేరనమాట తీసుకున్నప్పుడు. వాళ్ళ అక్క గాజులు అయితే ఇచ్చాడు. గాజులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. స్టోన్స్ వచ్చాయన్నమాట, కలర్స్ స్టోన్స్ వచ్చాయి. డజన్ నూట ఇరవై రూపాయలండి గాజులు, నూట ఇరవై నూట ముప్పై చెప్పారు. బాగున్నాయి గాజులు, అన్ని స్టోన్స్ వచ్చాయి అన్నమాట. శారీ మీదకైతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా నేను కూడా స్మాల్ గిఫ్ట్ ఇచ్చాను, చిన్నది. పోయినసారి అయితే కొంచెం వాచి, అంతకుముందు చైన్ అలా ఇచ్చాను. ఈసారి అయితే జుమ్కీలు ఇచ్చాను అనమాట, చోలీలు. ఇక ఇక్కడైతే అందరూ హ్యాపీగా ఉన్నాము. ఇంకా తనైతే చోలీలు పెట్టుకుంది, గాజులు వేసుకుంది, హ్యాపీగా ఫీల్ అయింది.
ఫ్రెండ్స్ అందరూ విషెస్ చెప్పండి పండుగకి, కమెంట్ చేయండి. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ బిర్యానీ తెచ్చాడనమాట. రెండు ప్యాకెట్లు తెచ్చాడు. హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అంటే మార్నింగ్ కూడా ఏం చేయలేదు నేను పాపం అని చెప్పేసి ఇంకా తెచ్చారు. ఇంకా అందరం తినేసి హ్యాపీగా పడుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends.